Hello guys, welcome back to our channel. మీరు చూస్తున్నారు the actor Jagadish. ఈరోజు మనం ఈ వీడియోలో మనిషి ఎవరు అనే ఒక స్క్రిప్ట్కి ఒక డైలాగ్ అయితే రాసామన్నమాట. అదేంటో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చింటారో వాళ్ళైతే పక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంట సింబల్ని యాక్టివేట్లో ఉంచుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఎప్పుడు యాక్టివ్లో ఉండండి. ఆ పరమేశ్వరుని ఆజ్ఞతో, బ్రహ్మ రాసిన తల రాతతో శ్రీహరి ఆడించే ఈ విధి వింత నాటకంలో ఒక పాత్ర మనిషి. అమ్మా అనే ఒక పిలుపుతో ఒక నారి పురిటి నొప్పుల బాధను పోగొట్టి జీవితంలో అమ్మ, నాన్న, అక్క, చెల్లి అంటూ ఎన్నో బంధాలను కలుపుకొని సంతోషాన్ని అందరికీ పంచుతూ బాధను గుండెల్లో దాచుకొని పెళ్లి వయసు రాగానే ఆలి అన్న కొత్త బంధాన్ని జీవితంలోకి ఆహ్వానించి అక్కడి నుంచి నాది అన్న అహంకారంతో భూమిపైన నూకలు చెల్లేదాకా రాత్రి పగలు తిండి నిద్ర మానేసి సంసార సాగరంలో ఒడ్డుకు చేరేందుకు కాలానుగుణంగా సమయానికి మారుతూ ఈ విధి ఆడించే వింత నాటకంలో జీవించేవాడే మనిషి అంటే. సో ఇదైతే మన డైలాగ్. ఈ డైలాగ్ మీకు నచ్చినట్లయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ గంట సింబల్ని అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. Thank you guys.